దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? ఈ దినము దేవుని యొక్క వాక్యములో నుండి మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాము. ఈ జీవితకాలము మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించువారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుము. ఈ మాటలు అపొస్తలుడైనటువంటి పౌలు మరి వ్యక్తపరుస్తూ ఆయన చెప్తున్నటువంటి మాటలు. దేని కొరకు అతడు ఈ మాటలను రాసి ఉంచాడు? దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మరి ఈ మాటలను ఎందుకు ఆయనతో రాయించి ఉంచాడో ఎప్పుడైనా ఆలోచించారా? ప్రతి మనిషి జన్మించిన తరువాత ఏదో ఒక సమయంలో, ఏదో ఒక వయస్సులో చనిపోవలసిందే. చనిపోయిన తరువాత మనిషి ఎక్కడికి వెళుతున్నాడు? మనిషి చనిపోయిన తరువాత మళ్ళీ బ్రతకగలడా అని అనేకులు ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. భవిష్యత్తును గూర్చి ఆలోచించే మానసికమైనటువంటి శక్తిని దేవుడు మనిషికి అనుగ్రహించాడు. భవిష్యత్తును గురించి తలంపు మనిషికే ఉంటుంది, జంతువులకు ఉండదు. చనిపోయాక మరో జీవితం ఉంది అంటే దాని గురించి మనము తప్పకుండా ఆలోచించాలి. ఈ జీవితకాలం మట్టుకే క్రీస్తునందు నిరీక్షించే వారమైతే మనుషులందరికంటే మరి దౌర్భాగ్యులము అని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. మరణం తరువాత మరో జీవితం ఉంది అని మన మనస్సాక్షి చెప్తుంది. మరణం తర్వాత అంతా ముగింపే అనేటువంటి వారు సాధారణంగా మనస్సాక్షి లేనివారు. చిన్న పిల్లలకు కూడా ఈ జీవితం తరువాత ఏముంది అనే ఆలోచన తప్పకుండా కలుగుతుంది. ఇది సహజం. నోరు లేని అలాగనే మనస్సాక్షి లేనటువంటి పశువులు, పక్షులను ఒక్కసారి చూడండి. అవి పగలంతా ఎక్కడెక్కడో తిరుగుతాయి. చీకటి పడే సమయానికి తమ మరి స్థలాలకు తమంతట తామే చేరిపోతాయి. అలాంటప్పుడు మానవుడు ఈ లోకంలో ఎంతకాలం బ్రతికినా తన చోటైనటువంటి ఆ స్థలానికి వెళ్ళిపోవలసిందే. మనలో ఉంచబడినటువంటి ఆత్మ ఆ స్థలానికి వెళ్ళటానికి ఇష్టపడుతుంది, తొందరపడుతుంది. ప్రకృతిని మనము పరిశీలిస్తే మనం ఒక గొప్ప సత్యాన్ని నేర్చుకోగలుగుతాం. మరణంలో నుండి జీవం పుడుతుంది. గొంగళి పురుగు సీతాకోక చిలుకగా ఎలా మార్పు చెందుతుంది? మానవుడు కూడా అలాగే ప్రస్తుతము మనం ఉన్నటువంటి ఈ దశను దాటి మరో దశలోనికి ప్రవేశిస్తాడు. ఇది సత్యం. గోధుమ గింజను భూమిలో మనం నాటుతాము. అది చచ్చి అందులో నుండి నూతన జీవం వస్తుంది. గోధుమ గింజలోనే దశల మార్పు ఉన్నప్పుడు మానవుల్లో ఉండదా? ఆలోచించండి.
యోబు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలను చదువుతున్నాను. ఇలాగు నా చర్మము చీకిపోయిన తరువాత శరీరముతో నేను దేవుని చూచెదను, నా మట్టుకు నేనే చూచెదను, మరి ఎవరునూ కాదు, నేనే కన్నులారా ఆయనను చూచెదను. నాలో నా అంతరింద్రియములు కృషించియున్నవి. ఈ మాటలు యోబు భక్తుడు రాస్తూ ఉన్నాడు. ఇక్కడ చూసారా, పరిశుద్ధ గ్రంథములో నా చర్మము చీకిపోయిన తరువాత శరీరముతోనే అన్నాడు. అక్కడ రెండు అని నెంబర్ వేయబడింది. కింద ఫుట్ నోట్స్లో మనం చూసినట్లయితే శరీరము లేనివాడనై అని రాయబడింది. నా చర్మం చీకిపోయిన తరువాత శరీరం లేకపోయినా నేను దేవుణ్ణి చూస్తాను అంటున్నాడు యోబు. ఈ జీవితం తరువాత మరో జీవితం ఉంది అనేటువంటి సత్యాన్ని ఈ మాటలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. దేవుని చిత్త ప్రకారం ఈ లోకంలో మనం బ్రతకగలిగితే రాబోయే జీవితం దీనికి కొనసాగింపు అవుతుంది. అంతేకాని కంగారు పడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. రాబోయే జీవితానికి ఇక్కడే ఇప్పుడే మనము సిద్ధపడాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. శరీరం చస్తే పర్వాలేదు, కానీ ఆత్మ మాత్రం నాశనమైపోకుండా చూసుకునే బాధ్యత మన మీద ఉంది. యేసయ్య సిలువలో ఉన్నటువంటి ఒక దొంగతో రక్షింపబడినటువంటి ఆ వ్యక్తితో మాట్లాడుతూ, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు అని చెప్పాడు. అంటే చనిపోయాక మానవునికి ఉనికి ఉంది అనే విషయాన్ని మనము గ్రహించాలి. మండుతున్న పొద దగ్గర దేవుడు తనను తాను మోషేకు ఎలా పరిచయం చేసుకున్నాడో ఆలోచించారా? అక్కడ అంటున్నాడు కదా, నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల యొక్క దేవుణ్ణి అని. మరి మన దేవుడు మృతులకు దేవుడు కాదు, సజీవులకే దేవుడు. అంటే అబ్రహాము ఇంకా చాలామంది భక్తులు ఎవరైతే ఉన్నారో వారు శారీరకంగా చనిపోయినా సజీవులై ఉన్నారని మనము గ్రహించాలి. పిలిప్పి పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలను చదువుతున్నాను. ఈ రెండింటి మధ్యను ఇరుకున పడి ఉన్నాను. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలెనని నాకు ఆశ ఉన్నది. అది నాకు మరి మేలు. అయినను నేను శరీరమునందు నిలిచియుండుట మిమ్మును బట్టి మరి అవసరమై ఉన్నది అంటున్నాడు అపోస్తులుడైనటువంటి పౌలు. మనం చనిపోయాక ఆత్మ పరలోకంలో ఆనందంగా మరి జీవించగలదు అనేటువంటి సత్యాన్ని ఈ మాటలు మనకి తెలియచేస్తూ ఉన్నాయి. మరణం అనేది అంతం కాదు, ఆరంభము అని గ్రహించాలి. ఈ లోకంలో దుష్టులు ఉన్నారు, నీతిమంతులు కూడా ఉన్నారు. దుష్టుల వల్ల నీతిమంతులు చాలాసార్లు బాధపడుతూ ఉంటారు. అయితే ఈ జీవితం తరువాత దేవుని బిడ్డలు ప్రత్యేకించబడతారట.
మరి నీతిమంతులకు దుష్టులకు ఏమాత్రం కూడా సంబంధం ఉండదు. వారికి వీరికి మధ్య రాకపోకలు ఉండనే ఉండవట. లూకా సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిదో వచనం నుండి అక్కడ మనకు ఒక వాస్తవ గాథ కనబడుతుంది. ఈ వచనాల్లో మనం చూసినప్పుడు అక్కడ ఒక ధనికుడు కనబడుతున్నాడు. ఇతడు ఏ తప్పు చేసినట్లు మాత్రం రాయబడలేదు. ఎవరికి కీడు చేసినటువంటి వాడు కూడా కాదు, దుర్మార్గుడు కూడా కాదు, వ్యభిచారి నరహంతకుడు కూడా కాదు. జీవితంలో చాలా పేరు సంపాదించినటువంటి ఒక గొప్ప ధనికుడు. అందరి దృష్టిలో అతడు మంచివాడిగానే ఉన్నాడు. అన్యాయం చేసి అతడు డబ్బు సంపాదించాడు అనే మాట ఎంత మాత్రం కూడా రాయబడలేదు. అతడు సంపన్నుడుగా ఉన్నాడు, ఐశ్వర్యవంతుడుగా ఉన్నాడు, మంచి వస్త్రాలను వేసుకునేవాడు. మరి తన యొక్క సౌఖ్యం కొరకు, సుఖం కొరకు ఎంత ధనాన్నైనా ఖర్చు పెట్టేవాడు. జీవితంలో శ్రేష్టమైనటువంటి పదార్థాలను అనుభవిస్తూ ఉండేవాడు. కొందరు అది దేవుని ఆశీర్వాదము అని అని అతనిని పొగుడుతూ ఉండేవారు. అతనిని గురించి మరి దేవుడు ఏ ఆలోచన కలిగి ఉన్నాడు అని అతడు ఎప్పుడు కూడా ఆలోచించలేదు. అసలు రాబోయే జీవితం గురించి ఆ ధనవంతుడు ఎప్పుడూ ఆలోచన చేయలేదు. అతనికి ఆ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచన లేనే లేదు. ఎవరి జోలికి అతడు పోయేవాడు కాదు, హాయిగా బ్రతికేవాడు. ఇతని ఇంటి ముందు మరొక వ్యక్తి ఉన్నాడు. అతడంట చాలా మరి బలహీనుడు, మరి దరిద్రుడు, బట్టలు లేవు అతనికి. మరి అతనికి ఏమి పెద్దగా కోరికలు కూడా లేవు. ధనవంతుని యొక్క బల్ల మీద నుండి కింద పడినటువంటి రొట్టె ముక్కల కొరకు అతడు ఎదురు చూస్తూ ఉండేవాడు. అతడి యొక్క అక్కరను బట్టి, దరిద్రాన్ని బట్టి అక్కడే కనిపెట్టుకొని పడిగాపులు కాస్తూ ఉండేవాడు. అతని శరీరము ఎండకు ఎండిపోతూ ఉండేది, వానకు తడిసిపోతూ ఉండేది. కురుపులతో అతని శరీరం అంతా క్షీణించిపోతూ ఉంది. ఈ యొక్క ధనికుని యొక్క మరి గుమ్మము ఆ ముందు అతడు కూర్చొని ఎప్పుడూ కూడా అలాగే ఆ ఆహారం కొరకు ఎదురు చూస్తూ ఉండేవాడు. అయితే ధనవంతుడు ఎప్పుడూ అతనిని పట్టించుకోలేదు, రమ్మని ఆహ్వానించలేదు, పొమ్మని చెప్పలేదు. ఉదాసీనంగా ధనికుడు తన పనులేవో తను చూసుకుంటూ ఉండేవాడు. కుక్కలతో మరి ఈ యొక్క బలహీనుడు, ఈ యొక్క లాజరు మరి సహజీవనం చేసేవాడట. ఏం చేస్తాడు? ఆ కుక్కలకు కూడా ఆ రొట్టె ముక్కలే కావాలి. ఈ లాజరుకు కూడా ఆ ధనవంతుని యొక్క మరి భోజనపు బల్ల మీద నుండి పడినటువంటి రొట్టె ముక్కలే కావాలి. ఈ కుక్కలకు ఈ లాజరు కురుపులలో నుండి వచ్చినటువంటి చీము నెత్తురు కూడా మరి ఆహారంగా ఉండేవట. అతడిని పీల్చుకు తింటూ ఉండేవి.
అత్ ఆ మరి అతని యొక్క లాజరు అని అతనికి పెట్టబడినటువంటి పేరుకు అర్థము దేవుడే నాకు సహాయము అని. అతనికి ఉన్న నిరీక్షణ దేవుడే. మరణానికి అవతల మరో జీవితం ఉంది అనేటువంటి ఒక ఆశను కలిగి అతడు ఎప్పుడూ జీవిస్తూ ఉండేవాడు. మరణంతో అతని కష్టాలు, కన్నీళ్లు అన్నీ ము ముగిసిపోయాయి. అయితే ధనవంతుడి పరిస్థితి ఏమిటి? అతడు కూడా చనిపోయాడు. లాజరుకు సరైన సమాధి చేయబడలేదు. ధనవంతునికి మాత్రం ఘనంగా సమాధి కార్యక్రమాలు జరిగాయి. సమాజంలో అందరూ ఎంతో గొప్పగా మరి చెప్పుకుంటూ ఉన్నారు, అతని యొక్క సమాధి కూడా ఎంత ఘనంగా జరిగింది అని చెప్పి. ఇద్దరి శరీరాలు కూడా మన్నైపోయినవి. పేదవాడైనా ధనికుడైనా ప్రతి శరీరము కూడా మంటి నుండి వచ్చింది గనుక అది మంటిలోకే వెళ్ళిపోయింది. ఇంతటితో ఈ గాథ ముగిసిపోలేదు. లాజరు నీతిమంతుడు గనుక దేవుని దూతలు అతని ఆత్మను తీసుకుని పరదేశునకు వెళ్ళారు. నీతిమంతులు చనిపోయేటప్పుడు వారి ఆత్మలను తీసుకుని వెళ్ళటానికి దేవుని దూతలు వస్తాయట. లాజరు ఈ లోకములో పేదవాడే, భిక్షగాడే అయినప్పటికీ కూడా ఒక్క దేవుని దూత కాదు, చాలామంది దేవుని దూతలు గౌరవప్రదంగా అతని యొక్క ఆత్మను పరలోకానికి, పరదేశునకు తీసుకుని వెళ్ళాయి. ధనవంతునికి నిత్యత్వాన్ని గూర్చినటువంటి ఏ సిద్ధపాటు లేదు. అతని ఆత్మను తీసుకుని వెళ్ళటానికి ఒక్క దేవుని దూత కూడా రాలేదు. చచ్చిపోయాక ధనవంతుడు దిక్కుమాలినటువంటి దరిద్రుడయ్యాడు. నీటి బొట్టు కొరకు అతడు బతిమలాడి అడుక్కోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. నరకానికి వెళ్ళడానికి ఎవరి తోడు అవసరం లేదు కదా. అప్పటి వరకు ఈ ధనికుడు చుట్టూ ఉన్న వారందరూ ఏమైపోయారు? ఒక్కడే ఆ నరకానికి వెళ్ళవలసి వచ్చింది. లాజరుకు దేవుడే సహాయం కనుక దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు. ధనవంతుడికి మరి తన యొక్క ధనమే సహాయం గనుక ఆ ధనాన్ని విడిచిపెట్టి ఒంటరిగా నరకానికి వెళ్ళాడు. అతనికి దేవుని సహాయము ఎంత మాత్రము కూడా లేదు. శాంతి నిరీక్షణ గల ఆ పరదేశునకు మనలను దేవుని దూతలు తీసుకుని వెళ్ళాలి అంటే ఇప్పుడే దానికి మనము సిద్ధపడి ఉండాలి. ధనవంతుడు లాజరు ఇద్దరూ ఒకే స్థలానికి మాత్రం వెళ్ళలేదు, వేరు వేరు స్థలాలకు వారు వెళ్ళారు. లాజరు అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. మరి ఈ ధనవంతుడైతే మరి నరకంలో ఉన్నాడు. ధనవంతుడు తన యొక్క మనస్సాక్షిని పెడచెవిని పెట్టాడు గనక ఆ స్థితికి అతడు వెళ్ళవలసి వచ్చింది. ఈ యొక్క లాజరు ఇంటి బయట ధనవంతుని యొక్క ఇంటి ముందు మరి పడి నిత్యము కూడా దేవునికి మొర్రపెట్టుకునేవాడు. మంచి బట్టలు వేసుకుని మంచి భోజనం తినేటువంటి స్థితి అతనికి లేదు. ఒక్క పూట భోజనం కూడా లాజరుకు ఎన్నడూ దొరకలేదు. అతని కొరకు ఎప్పుడు ఈ ధనవంతుడు కూడా ఆలోచించలేదు. ధనవంతునికి లేఖనాలు తెలుసు, కానీ దానిని ఏమాత్రము కూడా లక్ష్య పెట్టలేదు. ఎప్పుడు కూడా తీరిక లేకుండా ధన సంపాదనతో అతడు సతమతమైపోతూ ఉన్నాడు. మారు మనస్సు గూర్చి కూడా ధనవంతునికి తెలుసు. ఎలా తెలుసు అని మనము మరి ఆలోచించినట్లయితే తన సహోదరుల యొక్క మారు మనసు విషయమై అతడు మాట్లాడుతున్నాడు. కానీ తను భూమి మీద ఉన్నప్పుడు స్వయంగా ఎన్నడూ తన మారు మనస్సు కొరకు తను ఆలోచించలేదు. ఏదో ఒక అద్భుతం దేవుడు చేస్తే మరి చచ్చినటువంటి వారు బ్రతికి వెళ్ళి వారికి చెప్తే వారు మారు మనసు పొందుతారు అంటున్నాడు. మారు మనసు పొందనటువంటి మరి మనుషులు తప్పకుండా మరి నరకానికి వెళ్ళిపోతారు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఈ ధనవంతుడు మారు మనసు లేకుండానే చనిపోయాడు గనక నరకపాత్రుడయ్యాడు. ఈ ధనవంతుడు అడుగుతున్నాడు కదా అబ్రహాముని, అబ్రహాము కనబడుతున్నాడు. ఈ ధనవంతుడు అబ్రహాముని అడుగుతున్నాడు, అయ్యా నేను ఈ యొక్క జ్వాలలను తట్టుకోలేకపోతున్నాను, దయచేసి మరి నీళ్లలో ఆ లాజర్ యొక్క వ్రేలును ముంచి ఆ యొక్క నీటి బొట్టు నా నాలుకకు అంటించమని చెప్పు, నేను భరించలేకపోతున్నాను అని చెప్పి అబ్రహామును అడుగుతుంటే అబ్రహాం అంటున్నాడు కదా, ఇక్కడ నుండి మీ వద్దకు దా ఎవ్వరు కూడా దాటి రాకుండా మాకును మీకును మధ్య మహా అగాధము ఉంచబడి ఉంది అని అంటున్నాడు. దుష్టులు నీతిమంతుల దగ్గరకు రాకుండా మధ్య అగాధం ఉంచబడిందట. దేవుడు దాన్ని ఏర్పాటు చేశాడు. దుష్టుల సాంగత్యము మంచి నడవడిని చెరుపుతుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దుష్టులను ప్రత్యేకంగా దూరంగా ఉంచటానికి మరి దేవుని యొక్క చిత్తమై ఉంది. అయితే ఈ లోకంలో అలా ఉండదు. వారికి మనకు లేదా నీతిమంతులకు దుష్టులకు మధ్య అడ్డం లేదు. ఎందరో నీతిమంతులు దుష్టుల చేత చెరపబడడం నిత్యం మనం చూస్తూ ఉంటాము. నరకములో నుండి ధన ఈ యొక్క ధనవంతుడు కన్నులెత్తి అబ్రహామును చూడగలుగుతున్నాడు. అలాగనే అబ్రహాము చెప్పినటువంటి మాటలను కూడా వినగలుగుతున్నాడు. మరణంలో అన్నీ గతించిపోతాయి అని ఎప్పుడూ అనుకోకూడదు. శరీరానికి ఎలాగైతే అవయవాలు ఉన్నాయో ఆత్మకు కూడా అవయవాలు ఉన్నాయి అనే విషయాన్ని మనము గ్రహించాలి. నరకంలో ఆత్మకు శాంతి లేదు, విశ్రాంతి లేదు. అక్కడ నుండి పారిపోవటానికి వీల్లేదు. నర నరకంలో నుంచి మరి చూస్తుంటే పరదేశంట మహాపవిత్రత కలిగినటువంటి స్థలంగా ధనవంతుని యొక్క కళ్లకు కనబడుతూ ఉంది.
అయితే ఒక్కటి మాత్రం నిజం, లాజరు నిత్య పరలోకంలో ఉండి మరి సంతోషంగా ఉన్నాడు. ధనవంతుడు నిత్య నరకములో అగ్ని ఆరని చోట, పురుగు చావని చోట మరి అతడు ఉండిపోయాడు. లాజరు అబ్రహాముతో చక్కగా మిగిలినటువంటి భక్తులందరితో కూడా మంచిగా ఆనందంగా బ్రతికాడు. సహోదరులారా, అపోస్తులుడైనటువంటి పౌలు ద్వారా ఒక మాట మనము మరి అతడి చేత రాయబడినటువంటి మాటను మనము చదువుకున్నాము. మరి అతడు అంటున్నాడు కదా, ఈ జీవిత కాలము మట్టుకే క్రీస్తునందు నిరీక్షించే మనము అటువంటి వారమైతే కనుక మనము మనుషులందరికంటే దౌర్భాగ్యులము అని ఒక మంచి నిరీక్షణను కలిగి మరలా మరొక జీవితం ఉందని, ఆ జీవితంలో మనము సంతోషంగా బ్రతకాలి అంటే ఈ లోకంలో దేవుడు మనకిచ్చినటువంటి ఆయుష్లో మనము మరి భక్తిగా జీవించాలని, ఆ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇట్టి నిరీక్షణను కలిగి మనమందరము ముందుకు సాగుదాము. దేవుడు మనలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. స్తోత్రములు నాయన, కృపాసత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు స్తోత్రాలు నాయన. ఈ మాటలను శ్రద్ధగా ఆలకించిన ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. మేమందరము కూడా తండ్రి ఈ జీవితము తర్వాత మరొక జీవితం ఉంది, ఆ జీవితంలో సంతోషంగా మేము బ్రతకాలి అని ప్రభా ఒక నిరీక్షణను కలిగి నాయన ప్రభా ఆ యొక్క నిత్యరాజ్యములోనికి సంతోషకరమైన ఆ దేశములోనికి నీవు మాత్రమే మమ్మలను ప్రవేశపెట్టగలవు అనేటువంటి సత్యాన్ని గ్రహించి దాని ప్రకారముగా జీవించుటకు కృప చూపించండి. ఈ భూమి మీద మేము ఉన్నప్పుడే ఆధ్యాత్మికమైనటువంటి ఆ నిత్య రాజ్యము కొరకునైనా ఎదురు చూచేటువంటి వారిగా మమ్మల్ని అందరినీ తయారు చేయండి. ప్రభా, ఈ యొక్క మాటలు మా హృదయంలో స్థిరపరిచి భద్రపరచండి. ఎందరైతే తండ్రి నీ సన్నిధిలో ప్రభా ఈ యొక్క మాటలను ఆలకించి వాటి యందు విశ్వాసం ఉంచారో వారందరినీ బలపరిచి అయ్యా నీ రాజ్య వారసులుగా వారిని చేయండి ప్రభువా. అలాగునే ఎన్నో అవసరాలను అక్కరలను కలిగి నీ బిడ్డలు నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నారు, బలహీనతలను కలిగి బాధపడుతూ ఉన్నారు. దయచేసి వారి కన్నీళ్లను తుడిచి నాయన మేలు చేసి వారికి నిరీక్షణను కలిగించండి. వారి శ్రమలలో నుండి వారిని మీరు ఆదుకొనండి. ఏదో ఒక మార్గాన్ని తెరిచి వారిని నాయన మీరు గట్టెక్కించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. నాయన మమ్మల్ని అందరినీ దీవించి నీ రాజ్య వారసులుగా మమ్మల్ని అందరినీ తయారు చేయమని.